Hi hello friends, welcome back to our channel Andhra Paris Queen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజుదనమాట. సో నేను కార్తీక పౌర్ణమి రోజు ఎలా పూజ చేసుకున్నాను, నా పూజా విధానము అండ్ నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, వీడియో మొత్తం చూడండి. సో ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీరు చేసే సపోర్ట్ నాకు చాలా అంటే చాలా ఎనర్జీని అయితే తీసుకొస్తుంది అనమాట. సో ఇంకా కార్తీక పౌర్ణమి రోజు నేను ఇంకా పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. సో కార్తీక పౌర్ణమి రోజు మనం పూజ ఏంటంటే ప్రమిదలో ఇలా పువ్వొత్తి ఉంటుంది కదా, ఆ పువ్వొత్తి అనేది పెట్టేసుకొని గంధమ కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇలా ప్రమిదలో పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. సో చాలా అంటే చాలా మంచిది అనమాట. శివుడికి, మహాశివునికి చాలా ఇష్టం అనమాట పువ్వు ఒత్తేసి మనం పూజ చేయడం వల్ల కార్తీక పౌర్ణమి రోజు. అండ్ అంతేకాదు కార్తీక మాసం మొత్తం ఇలా చేస్తే చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఆ శివుడి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా టెంపుల్లో అయితే ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిద్దాము అని చెప్పేసి ఇంకా పిల్లలు నేనైతే టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇంకా లాస్ట్ ఇయర్ కూడా నేను టెంపుల్కి వెళ్ళాను, కాకపోతే ఈవినింగ్ వెళ్ళాను అనమాట. ఇంకా టెంపుల్కి ఈవినింగ్ వెళ్ళి ఈ ఒత్తులు అవి వెలిగించి ఇంకా ఇంటికి వచ్చి పూజ చేసుకునే తల్లికి లేట్ అయిపోయిందనమాట. సో అందుకని చెప్పి ఈ ఇయర్ అయితే ఇంకా మార్నింగే వెళ్ళి పూజ చేసుకొని ఇంకా ఒత్తులు అయితే వెలిగించేసి ఇంట్లో ఈవినింగ్ అయితే చేసుకోవచ్చు పూజ అని చెప్పేసి ఇంక ఈ ఇయర్ అయితే మార్నింగ్ అయితే వచ్చానమాట. సో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇంకా ఫుల్ క్రౌడ్ అయితే ఉందన్నమాట. సో అందరూ పొద్దున్నే వచ్చి వెలిగించేశారనమాట. ఇంకా పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి, ఇంకా లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేయాలి కాబట్టి నాకు కొంచెం లేట్ అయితే అయింది. ఫోర్కే లేచాను, కాకపోతే ఇంకా సెవెన్కి అలా అయితే టెంపుల్కి అయితే వచ్చామంట అనమాట. పిల్లల్ని ఫ్రెష్ అది చేసుకొని తీసుకొచ్చేసరికి ఇంకా టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా చిన్న షాపింగ్ అయితే ఉందని చెప్పేసి ఇంకా చిన్న షాపింగ్కి అయితే వచ్చానమాట. సో ఇంకా పాపది బర్త్డే అయితే వస్తుంది, ఇంకా పాప బర్త్డే కోసం లెహంగా అయితే తీసుకుందాము అని చెప్పేసి ఇంకా లెహంగా కోసం అయితే చూస్తున్నాం అనమాట. సో కలర్స్ అన్నీ లైట్ కలర్స్లా ఉన్నాయి, మనకి అట్రాక్టివ్గా అయితే అనిపించట్లేదు. సో కొంచెం మనం వేర్ అనేది చేసినా మనం లుక్ అయితే రావాలి కదా, సో బర్త్డే స్పెషల్గా. సో ఇంకా లైట్ కలర్స్ ఉన్నాయి, నాకు అంతా ఓకే ఓకేగా అనిపించింది, మరి అంత ఎబో కలర్స్ అయితే లేవు అనమాట.
అనే అంత. సో ఇంకా కలర్స్ అయితే ఇంకొంచెం ఓకే ఓకేగా ఉన్నాయి. కొన్ని అయితే లెహంగానే కానీ కొన్ని శారీ టైప్లా ఉన్నాయి, శారీ క్లాత్ వల్లే. ఇది వచ్చేసి హల్దీ ఫంక్షన్కి అలా అయితే వేర్ చేస్తారంట. సో ఇంకా నేనైతే ఇంకా ఈ గ్రీన్ కలర్ది అయితే చూసాను అనమాట. ఈ కలర్ అయితే ఇంకా పాపకు లేదని చెప్పేసి ఇంకా అత్తయ్యకను అమ్మకు కూడా మా ఆడపడుచుకి ఇంకా శారీస్ అయితే పెడదాము అని చెప్పేసి ఇంకా కార్తీక పౌర్ణమికి ఇంకా శారీస్ అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా అత్తయ్యకి అమ్మకైతే ఇంకా టూ కలర్స్ శారీస్ అయితే తీసుకున్నాము. కలర్స్ డిఫరెంట్ అనమాట, డిజైన్ ఒకటే. సో ఇంకా మా ఆడపడుచుకు కూడా ఇంకా గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, ఇంకా అదైతే తీసుకున్నాం అనమాట. శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. సో ప్రైస్కి తగ్గట్టుగానే వర్త్ అనిపించింది. సో ఇంకా ఇంట్లోకి కర్టన్స్ కూడా లేవన్నమాట, డోర్ కర్టన్స్.
డోర్
కర్టన్స్ అయితే ఉన్నాయి కానీ అన్ని డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, సేమ్ కలర్స్ అయితే లేవు. విండోస్ కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా డోర్ కర్టన్స్ వచ్చేసి సేమ్ కలర్స్ అండ్ విండోస్ వచ్చేసి సేమ్ కలర్స్ అయితే తీసుకుందాము అని చెప్పేసి ఇంకా ఇవి కూడా అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా విండోస్కి వచ్చేసి ఈ రెడ్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా డోర్ కర్టన్స్ వచ్చేసి ఈ బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. So door curtains and windows colours cost ఎంత పడిందో మీరు కామెంట్ అయితే చేయండి. వీడియో లాస్ట్లో అయితే నేను మీతో అయితే షేర్ చేస్తాను అనమాట. సో ఇంకా డోర్ కర్టన్స్ వచ్చేసి ఇంకా కొంచెం పర్లేదు అనిపించే, కాకపోతే లెంత్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. కొంచెం కిందకైతే ఆంతని అనమాట గచ్చుకి. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఫిల్ట్ అయితే వేపియొచ్చులే అని చెప్పి అనుకున్నాను. సైడ్ కొంచెం కుట్లు అయితే వేద్దాము అని చెప్పేసి ఇంకా ఎటు వచ్చానని చెప్పేసి ఇంకా టవల్స్ అండ్ లుంగీలు కూడా అయితే తీసుకున్నాను అనమాట మా వారికి. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇంకా మేము బజార్ నుంచి వచ్చేసరికి ఇంకా మా అమ్మ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నాకు కుకింగ్ అది ఇంకా హడావిడిగా ఉంటుంది, ఇంకా పూజ కానీ ఇంకా అంతా చేసుకోవాలంటే లేట్ అయిపోతుంది కదా. ఇంకా లాస్ట్ ఇయర్ ఇంకా నేను ఒకదాన్ని అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మ మాల వేసిలో కూడా పూజ అయితే చేసుకోవాలి కాబట్టి ఈవినింగ్ ఇంకా పూజ అది చేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చారనమాట.
వేసుకుంది. ఇంకా
ఇంకా మేము టెంపుల్ దగ్గర నుంచి ఇంక ఇంటికి అయితే వచ్చాము. సో ఇంకా టెంపుల్ నుంచి ఇంకా టెంపుల్లో ఇంకా ఒత్తులు అవి వెలిగించేయి వచ్చామన్నమాట. సో ఇంక ఇక్కడ టెంపుల్లో పూజ చేసుకొని ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర మేనేజ్ చేయలేక ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నేను దేవుడి పటం అయితే పెట్టి చంద్రుడికి అయితే పూజ అయితే చేయలేదు లాస్ట్ ఇయర్. సో ఇంకా అందుకని ఇంకా ఇయర్ అయితే మార్నింగే రమ్మన్నాను అనమాట. ఇంకా అమ్మ కొంచెం హెల్ప్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా నైవేద్యాలు అవన్నీ చేయాలి కాబట్టి సో ఇంకా నైవేద్యాలన్నీ ఇంకా అమ్మే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా పాపం ఫుల్ వర్క్ అయితే ఉందన్నమాట. పాపం చాలా అంటే చాలా హెల్ప్ చేసింది నాకు. సో ఇంకా పూజ దగ్గర కూడా ఇంకా అమ్మే నాకు ఇంకా అంతా రెడీ చేసి పెట్టింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇంకా ముగ్గు కూడా ముగ్గు వేసి ఇంకా అంతా పూజ దగ్గర ఏమేం కావాలి ఏంటి అనేవి అన్నీ కూడా పైకి తీసుకొచ్చి అయితే పెట్టారనమాట. ఇంకా అమ్మే పైన తులసి చెట్టు దగ్గర శివుడి పటం పెట్టి ఇంకా పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నామన్నమాట.
సో.
పూజ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. పైన ఇంకా చంద్ర దర్శనం కూడా చేసుకుంటాము కదా. సో ఇంకా నువ్వుల నూనె అయితే ఇంకా కొబ్బరి చిప్పలు అయితే పోసుకొని ఇంకా నువ్వుల నూనెలోంచి చంద్రుడిని అయితే చూస్తాం కదా. ఇంకా చంద్రుడిని చూసిన తర్వాత మన హస్బెండ్ దగ్గర అయితే ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకుంటాము.
సో ఇంకా పెద్దవాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకుంటాం కదా. ఇంకా పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాము. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఇంకా పైన తులసి చెట్టు దగ్గర కూడా వెలిగించాము. ఇంకా మేము చేసిన నైవేద్యాలన్నీ కూడా ఇక్కడైతే పెట్టేశాము, దేవుడికి సమర్పించేసి. ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా బాగా చేసుకునే అదృష్టాన్ని కల్పించాలని ఆ శివయ్యని అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా మేము చేసిన నైవేద్యాలు వచ్చేసి ఇంకా పొంగలి, పులిహోర, గారె, పూర్ణం, బూరె, ఐదు రకాలు కదా. ఇంకా ఐదు రకాలతో పాటు ఇంకా పండ్లు కూడా ఉంటాయి కాబట్టి తొమ్మిది రకాలు అయితే అయినాయి అనమాట. సో ఇంకా ముగ్గు కూడా అమ్మ అయితే చాలా బాగా వేసింది. ఇంకా పైన అంతా డెకరేషన్ అంతా ఇంకా అమ్మ అయితే చేసింది అనమాట. సో ఇంకా మన మదర్ తప్పించి మనకి ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పండి? మనల్ని అర్థం చేసుకునేది కూడా మన పేరెంట్సే కాబట్టి ఇంకా మా అమ్మ అయితే నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయితే చేసింది. ఇంకా కార్తీక మాసం కానీ కార్తీక పౌర్ణమి కానీ వచ్చిందంటే నాకు అన్నవరం టెంపుల్ అయితే గుర్తుకు వస్తుందన్నమాట. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసానికి మేము మ్యారేజ్ అవ్వకముందు అన్నవరం టెంపుల్కి అయితే వెళ్ళేవాళ్ళం.
మీలో ఎంతమందికి అన్నవరం
ప్రసాదము ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా ఇష్టము అన్నవరం ప్రసాదము. ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే మాత్రం చాలా అంటే చాలా ఇష్టము. అన్నవరం ప్రసాదం, తిరుపతి లడ్డు, అయ్యప్ప స్వామి ప్రసాదం ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? సో నాకైతే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట ఆ మూడు ప్రసాదాలు. ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్యకను అమ్మకి ఇంకా బట్టలు అయితే పెట్టానన్నమాట. ఇంకా చీరలు అయితే పెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్న తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. సో ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి ఇంకా ఆ స్వామి దర్శనం అయితే చేసుకున్న తర్వాత ఇంకా ఫాస్టింగ్ అయితే వదులుదాము అని చెప్పేసి ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి రుద్రాక్షలతో అయితే అలంకరణ అయితే చేశారనమాట. చాలా అంటే చాలా నిండుగా అయితే కలగా అయితే ఉన్నారనమాట స్వామివారు. ఇంకా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా బయటకైతే వచ్చి కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతంగా అయితే అనిపించింది. సో ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే మాత్రం ఈ టెంపుల్లో అయితే కార్తీక పౌర్ణమి రోజు జ్వాల తోరణం అయితే చేస్తారనమాట. సో లాస్ట్ ఇయర్ చూద్దాం అనుకున్నాము, ఈ ఇయర్ చూద్దాం అనుకున్నాము. ఇంకా ఇంట్లో పూజ అయితే చేసుకునేసరికి ఇంకా జ్వాల తోరణం అయితే చూడలేకపోయామన్నమాట. ఇంకా టూ ఇయర్స్ బ్యాక్ అయితే చూసామన్నమాట. సో అదృష్టము కలగలేదు. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉందేమో చూడాలి.
అయినా అదృష్టం కలుగు.
ఇంకా టెంపుల్లో అయితే కూర్చున్నామన్నమాట. కాసేపు బయట కూర్చున్నాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. సో మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ సంవత్సరం అనుకున్నంత అయితే నేను చేశానన్నమాట. ఇంకా సాయిబాబా టెంపుల్ భోజనం అయితే పెడుతున్నారు. సో ఎవ్రీ మంత్ పౌర్ణానికి ఇంకా సాయిబాబా టెంపుల్ అయితే అన్నదానం అయితే జరుగుతుంది. ఇంకా అన్నదానం అయితే చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.